నమస్తే, STUDIO LOCAL NEWS కి స్వాగతం. మద్యం మత్తులో ఆటో డ్రైవర్ పై ముగ్గురు యువకులు వీరంగం. ఈ ఘటన పెందుర్తి పెట్రోల్ బంక్ వద్ద గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పెందుర్తి మండలం కరకవానిపాలెం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ కానుపై దాడి. ముగ్గురు యువకులపై పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు ఖాన్. యువకులు డ్రైవర్ ఖాన్ పై పిడుగులు వర్షం కురిపించడంతో పెందుర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆటో డ్రైవర్ ఎస్కే ఖాన్ పరిస్థితి విషమంగా ఉండటంతో హుటాహుటిన కేజీహెచ్ తరలించారు. ఈ ఘటనపై పెందుర్తి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కరకవానిపాలెం విలేజ్ మాది, పెందుర్తి మండలం, విశాఖపట్నం డిస్టిక్. మేము అక్కిరెడ్డిపాలెం నుంచి వస్తుండగా పెట్రోల్ బంక్ పెట్రోల్ కొట్టించుకుందాం అనేసి ఆయిల్ కొట్టించుకోవడానికి బంకుకి వెళ్ళాం. బంకుకి వెళ్తుండగా మా ఎదురుగా కారు వస్తుంది. కారు వస్తుండగా మేము రివర్స్ అయ్యి ముందుకు వెళ్ళి మూవ్ చేస్తుండగా వెనక నుంచి కారు వచ్చి గుద్దేసింది. అడుగుతుండగా ఒంటి మీద చేయి చేసుకున్నాం. చేయి చేసుకోవడం ఎందుకు గురు, మామూలుగా మాట్లాడండి అనేసి అంటే ముగ్గురు తాగేసిన దాని మీద డబ్బున్న వాళ్ళు కాబట్టి ఈ గుంటడు కదా ఏం చేయలేరు అనేసి కొట్టారు. శుభ్రంగా కొట్టేస్తే మా ఆవిడ అడ్డుకున్నా కూడా మా ఆవిడని తోసేసి నన్ను శుభ్రంగా కొట్టేశారు. అప్పుడు వేరే అతను వచ్చి నన్ను అడ్డుకుంటే అప్పుడు పోలీసులు వచ్చి కేసు నమోదు చేశారు.
మరి పోలీసులు వచ్చారు అక్కడికి?
వచ్చారు, వచ్చి పట్టుకున్నారు.
మరి వాళ్ళని పట్టుకున్నారా పోలీసులు?
డ్రింక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు, వాళ్ళు అరెస్ట్ చేశారు, కార్ సీల్ చేశారు అనేసి అన్నారు.
ఉమ్.
మరి చేశారో లేదో మాకు తెలియదు.
ఉమ్.
నైట్ 11 గంటల వరకు ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు మీకు హాస్పిటల్ ఎవరు అడ్మిట్ చేశారు మరి?
అడ్మిట్ చేయలేదు ఎవరు, మేమంతా మేము వచ్చి చూపించుకున్నాము.
మరి ఇక్కడ డాక్టర్లు ఏమన్నారు?
డాక్టర్లు ఏం పర్వాలేదు చూపించి మామూలుగా ఇంజక్షన్ వేశారు.
ఉమ్.
ఇంజక్షన్ వేసిన తర్వాత మీరు స్టేట్మెంట్ ఒకటి రాశారు. స్టేట్మెంట్ పట్టుకెళ్ళి స్టేషన్ పట్టుకెళ్ళి చూపించమన్నారు. చూపించిన తర్వాత మీరు వెళ్ళిపోండి అమ్మ అనేసి.
మేము అక్కిరెడ్డిపాలెం సైడ్ దగ్గర నుంచి వస్తున్నాము. వచ్చేటప్పుడు మేము పెట్రోల్ బంక్కి వెళ్ళాం. ఆ బంక్ దగ్గరేమో అంటే అటు నుండి కారు వస్తుంది, ఇటు నుంచి లారీలు ఉన్నాయనేసి మేము బ్యాక్ చేసి ఫ్రంట్కి వెళ్దాం అనేసి బ్యాక్ చేసాము. బ్యాక్ చేసి ముందుకు వెళ్తుండగా కారు వచ్చి గుద్దేసింది. గుద్దేసి ముందుకు అతను మేము ఆగాం కూడా. ఆగిన తర్వాత అటు నుంచి లారీ వస్తుందని కొంచెం ముందు సైడ్ పెట్టేసి మాట్లాడుకుందాం గురు అనేసి అన్నాడు. అంటే గుండెల మీద అటు పక్కల అటు గుద్దేశారు. గుద్ది సైడ్కి మళ్ళీ వచ్చిన తర్వాత కూడా లాగేసి గుద్దేశారు. అది జరిగింది అక్కడ మాత్రం. గుద్దేసి అన్ని చేశారు.
మరి మీరు
నేను అడ్డినా సరే అసలు అడ్డలేదు, చాలా బాగా గుద్దేశారు. అడ్డినా సరే నన్ను కూడా అంటే తోసేశారు వాళ్ళు ముగ్గురు కూడా. ఇచ్చాం, కంప్లైంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళమంటే హాస్పిటల్కి వచ్చాము. మేడం చూశారు. మళ్ళీ రిటర్న్ అక్కడ ఇమ్మంటే ఆ స్లిప్ కూడా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోండి అమ్మా అన్నారు. ఇంటికి వెళ్ళిపోండి అమ్మా అంటే నేను కొంచెం తీసుకెళ్ళిపోయాను. కొంచెం తీసుకెళ్ళాక మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాం. మళ్ళీ చాలా తెల్లవారి నుంచి కూడా పెయిన్ వచ్చా అంటే అక్కడ ఆటోలు ఏంటి ఉండలేదు అనేసి మార్నింగ్ తీసుకురాలేదు. ఇప్పుడు తీసుకొని వచ్చి జాయిన్ చేస్తే అంటే కేజీకి వెళ్ళిపోమన్నారు.
మీకు కారు వాళ్ళు ఎందుకు కొట్టారు?
కారు వాళ్ళు అంటే వాళ్ళు గుద్దేశాము అంటే మేము ఇంకా సైడ్కి ఆపుతామంటే వాళ్ళే గుద్దేశారు.
మీరు గుద్దారు వాళ్ళని?
మేము రిటర్న్ అంటే మేము ముందుకు వెళ్తున్నాం అంటే అవతల కారు వస్తుందని సరే బ్యాక్ చేసి ముందుకు వస్తాం. కారు అంటే లారీ లాంటివి ఉన్నాయి కనిపించలేదు అనేసి వస్తాం, ముందుని కొట్టించుకోవచ్చులే అనేసి.
రాగానే వాళ్ళు తాగేసిన అంటే అటు నుండి వచ్చి గుద్దేశారు. కూడా ఇచ్చాము. పోలీసులు కూడా వచ్చారు అక్కడికి. మేము 100కి ఫోన్ చేస్తే వచ్చారు. వచ్చి యాక్షన్ తీసుకున్నారు. స్టేషన్ తీసుకొచ్చారు వాళ్ళే.
వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారమ్మా?
స్టేషన్లో రాత్రి అయితే ఉన్నారు. మరి ఇప్పుడు మేము వెళ్ళలేదు అక్కడికి. ఇక్కడికి వచ్చాము, హాస్పిటల్కి వచ్చాము. బాగా పెయిన్ వస్తుందని తీసుకొని వచ్చేసాను. ఇంకా వెళ్ళలేదు ఇప్పుడు.
ఇక్కడ డాక్టర్లు ఏమన్నారమ్మా? చూసారు.
డాక్టర్లు అయితే చూశారు సార్, వేరే అతను ఉన్నారు, చూసారు. మేము మరి మీకు పెయిన్ అంటే రాత్రి వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోయాం సార్ అంటే ఇప్పుడు పెయిన్ ఎక్కువ ఉంటే కేహెచ్కి వెళ్ళిపోమని చెప్పారు డాక్టర్ గారు అయితే. అంతే సార్.
ఎక్కడ ఉన్నావు నువ్వు? ఉండాలా?